కోవూరులోని తాలూకా ఆఫీస్ వద్ద దుగ్గిశెట్టి కోటయ్య వైశ్య సత్రం ఆధ్వర్యంలో founder of member Duggisetti Rammurthy మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మజ్జిగ చలివేంద్రాన్ని టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి కాలాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం మజ్జిగ చలివేంద్రాన్ని దుగ్గిశెట్టి కోటయ్య సత్రం ఆధ్వర్యంలో కుటుంబ సభ్యులు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. వేసవిలో ప్రతి ఒక్కరూ చలివేంద్రాన్ని ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Janardhan, inspector Sudhakar, Vijay Kumar, Madaparthi Ravindra, Narasimharao, Ashok తదితరులు పాల్గొన్నారు.
రణమనని కిర్నీ పళ్ళు, సపోటా.
వేసవి కాలం వచ్చిన వెంటనే ప్రతి సంవత్సరం కూడా చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి అందరూ కూడా ఉచితంగా మంచినీళ్లు, ముఖ్య పర్వదినాలు ఏమైనా వాటిలో మజ్జిగ ఇవ్వటం గత కొద్ది సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆనవాయితీని కొనసాగిస్తూ దుగ్గిశెట్టి కోటయ్య గారి మనవడైనటువంటి రామ్మూర్తి గారు ఈ సంవత్సరం కూడా ఈరోజు ఇక్కడ చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా దుగ్గిశెట్టి కోటయ్య గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ సత్రాన్ని ఏర్పాటు చేశారో ఆ ఆశయాలను కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం కూడా వైశ్య పేద విద్యార్థులందరూ కూడా స్కాలర్షిప్లు ఇచ్చి వాళ్ళు చదువుకునేదానికి కూడా ఈ రామ్మూర్తి గారు తోడ్పడుతున్నారు. అదేవిధంగా వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తోడ్పడుతున్నారు. ఈ సందర్భంగా ప్రతిరోజు కూడా ఈ సేవ ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి దుగ్గిశెట్టి రామ్మూర్తి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో వారు మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.